సంగారెడ్డి జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు కాట సుధా శ్రీనివాస్ గౌడ్ వారి నివాసం నుండి రుద్రారంలోని శ్రీ గణేష్ దేవాలయం వరకు పాదయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా పటాన్‌చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాట శ్రీనివాస్ గౌడ్ రుద్రారం గ్రామంలోని రామాలయం వద్ద పాదయాత్రలో చేరి కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలతో కలిసి రుద్రారం శ్రీ గణేష్ దేవాలయం వరకు పాదయాత్రగా వెళ్ళారు. ఆలయానికి చేరుకుని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఆలయ అర్చకులు వేద మంత్రోచ్చారణలతో ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలను అందజేసి వారిని ఘనంగా సన్మానించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
కాలాల కాలాల అంటే
కొంచెం రెడీ రెడీ. Thank you. Okay అన్న.
లో ఉన్నటువంటి సిద్ధి వినాయక స్వామి టెంపుల్కి మరి ఈరోజు మరి వినాయక నగర్ నుంచి మరి నా సతీమణి సుధా గారు మరి అక్కడి నుంచి ఇక్కడ వరకు కూడా పాదయాత్రగా రావడం జరుగుతుంది. మరి ఆ భగవంతుని ఆశీస్సులు, మరి ఆ విఘ్నేశ్వర విజ్ఞానాన్ని గురించి మరి ఈ ప్రాంతాన్ని, ప్రాంత ప్రజలందరినీ కూడా సుభిక్షంగా, సంతోషంగా, ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా మేము ఆ విఘ్నేశ్వరుని వేడుకుంటూ.
మా స్వగృహం నుండి, వినాయక్ నగర్ నుండి ఇక్కడికి గణేష్ గడ్డ దగ్గర వరకు దిగ్విజయంగా మేము మా వాళ్ళందరం కలిసి ఇక్కడ దాకా పాదయాత్రలో పార్టిసిపేట్ చేస్తూ చాలా సంతోషంగా ఉన్నది. సో అందరం బాగుండాలి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు సంతోషంగా ఆనందంగా ఉండాలని చెప్పేసి ఆ విఘ్నేశ్వరుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాబోయే గణేష్ ఉత్సవాలలో ఇంకా బాగా అందరికీ బాగుండాలని చెప్పేసి గణపతి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.